Hi friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వేల పదిహేనులో కన్నడ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక హర్రర్ థ్రిల్లర్ మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే ఓజా మూవీ. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Now let's start our video. Open చేస్తే కొండల మీద ఒక బంగ్లా ఉంటుంది. అదే సమయంలో బాగా వర్షం కూడా పడుతూ ఉండడంతో వాచ్మెన్ ఆ బంగ్లా లోపలికి వెళ్తాడు. అప్పుడే ఒక ఆకారం అతను ముందుకు రావడంతో ఆ వాచ్మెన్ చాలా భయపడిపోతాడు. కట్ చేస్తే మరో పక్క నలుగురు స్టూడెంట్స్ ఒక హర్రర్ షార్ట్ ఫిల్మ్ ని షూట్ చేయాలి అనుకుంటూ ఉంటారు. వినయ్ షార్ట్ ఫిల్మ్ ని డైరెక్ట్ చేయబోతూ ఉంటాడు. విన్సీ ఆ షార్ట్ ఫిల్మ్ కి కెమెరామ్యాన్ గా ఉంటాడు. ఆ షార్ట్ ఫిల్మ్ లో హీరో క్యారెక్టర్ ని మాత్రం కెవిన్ చేస్తూ ఉంటాడు. అలాగే కెవిన్ ఆ షార్ట్ ఫిల్మ్ లో హీరోయిన్ గా ఏంజలినా చెయ్యాలి అనుకుంటూ ఉంటాడు. ఎందుకంటే కెవిన్ ఏంజలినాని ప్రేమిస్తూ ఉంటాడు. కానీ ఏంజలినాకి మాత్రం హీరోయిన్ అవ్వాలి అని అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. అప్పుడు ఆ నలుగురు ప్రొఫెసర్ ఏంజలినాని చూసి, నువ్వెందుకు రిజెక్ట్ చేస్తున్నావు, నీ టాలెంట్ చూపించడానికి ఇదే సరైన అవకాశం, వీళ్ళందరూ నీ ఫ్రెండ్సే కదా, నువ్వు వాళ్ళకి హెల్ప్ చేయడానికైనా ఈ హీరోయిన్ రోల్ ని చెయ్యి అని ఒప్పిస్తాడు. ప్రొఫెసర్ చెప్పడంతో ఏంజలినా అందుకు ఒప్పుకుంటుంది. ఆ తర్వాత అందరూ కూడా మూవీ మేకింగ్ క్లాస్ ని అటెండ్ చేస్తారు. ఆ వెంటనే వినయ్, విన్సీ, కెవిన్ మరియు ప్రొఫెసర్ కలిసి షార్ట్ ఫిలిం తీయడానికి ఒక లొకేషన్ ని వెతికి పట్టుకుంటారు. ప్రొఫెసర్ కూడా ఆ షార్ట్ ఫిలిం లో పెర్ఫామ్ చేస్తూ ఉంటాడు. కానీ ప్రొఫెసర్ ఆ లొకేషన్ ని చూసి, ఈ లొకేషన్ హర్రర్ షార్ట్ ఫిలిం తీయడానికి మంచిగానే ఉంటుంది, కానీ ఆ ఇంటి లోపల ఎలా ఉంటుందో ఆ ఇంటి దగ్గరికి వెళితేనే మనకు బాగా తెలుస్తుంది అని ఆ లొకేషన్ లో ఉన్న ఇంటిని చూడడం కోసం అక్కడికి బయలుదేరి వెళ్తూ ఉంటారు. అలా వాళ్ళు ఆ లొకేషన్ స్పాట్ ని చూడడానికి వెళుతూ ఉండగా దారి మధ్యలో వాళ్ళ కారుని ఏంజలినా ఆపి, నేను కూడా ఆ లొకేషన్ ని చూడడానికి రావాలనుకుంటున్నాను అని చెప్తుంది. దానికి ప్రొఫెసర్ మాత్రం వద్దు, నలుగురు అబ్బాయిలతో ఒక అమ్మాయి వెళ్తే ఏదైనా తప్పు జరగవచ్చు కదా అని చెప్తాడు. దానికి ఏంజలినా, నా మీద నాకు నమ్మకం ఉంది, మీ మీద మీకు నమ్మకం ఉంటే నన్ను మీతో తీసుకుని వెళ్ళండి అని చెప్తుంది. దాంతో ప్రొఫెసర్ అసలేమీ మాట్లాడకుండా ఏంజలినాని తమ కారులో ఎక్కించుకుని తీసుకుని వెళ్తారు. ఆ తర్వాత అందరూ కూడా ఆ లొకేషన్ కి రీచ్ అవుతారు. ఆ లొకేషన్ ఒక టూరిస్ట్ స్పాట్ లాగా కనిపిస్తుంది. దాంతో వాళ్ళందరూ కూడా నాలుగు రోజులు ఆ ఇంటిని బుక్ చేసుకుని దాన్నంతా అబ్జర్వ్ చేసి అంతా బాగుంటే ఇక్కడే షూటింగ్ చేద్దామని అనుకుంటారు. కానీ వాళ్ళకి అక్కడ విచిత్రమైన సంఘటనలు జరగడం మొదలవుతాయి. వినయ్ మరియు విన్సీలు ఒక రూమ్ లో రాత్రి పడుకుంటారు. కానీ సడన్ గా అక్కడ ఏదో ఒక షో పీస్ ఒకటి కింద పడిపోతుంది. దాంతో వినయ్ మరియు విన్సీలు భయపడి నిద్రలేచి చూడగా వాళ్ళకి ఎవరో డాన్స్ మరియు పాటలు పాడుతున్న సౌండ్ వినిపిస్తుంది. దాంతో వినయ్ మరియు విన్సీలు ఆ సౌండ్ నే ఫాలో అవుతూ వెళ్తారు. ఆ సౌండ్ ఒక రూమ్ నుంచి వస్తూ ఉంటుంది. కానీ ఆ రూమ్ లాక్ చేయబడి ఉంటుంది. దాంతో వినయ్ మరియు విన్సీలు ఆ రూమ్ కిటికీ దగ్గరికి వెళ్లి చూడగా వాళ్ళిద్దరికీ కూడా ఒక ముసలి వ్యక్తి నీడ కనిపిస్తుంది. ఆ వ్యక్తి ఒక అమ్మాయితో కలిసి డాన్స్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఆ ముసలి వ్యక్తి మీద లైట్ వెలగగానే అప్పుడు ఆ ముసలి వ్యక్తి ఒంటరిగానే డాన్స్ వేస్తూ ఉంటాడు. కానీ నీడలో మాత్రం ఒక అమ్మాయి కనిపిస్తూ ఉంటుంది. ఇదంతా చూసిన వినయ్ మరియు విన్సీలు ఇద్దరూ భయపడిపోయి తిరిగి తన రూమ్ దగ్గరికి వస్తారు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ వినయ్ మిస్ అయ్యి ఉంటాడు. దాంతో వీళ్ళంతా భయపడిపోయి వెంటనే ఆ బిల్డింగ్ మేనేజర్ దగ్గరికి వెళ్లి తనని కలిసి ఆ మేనేజర్ ని వినయ్ గురించి అడుగుతారు. అదే విధంగా నిన్న రాత్రి జరిగింది మొత్తం ఆ మేనేజర్ కి చెప్తారు. అప్పుడు ఆ మేనేజర్, మీరు ఆ రూమ్ దగ్గరికి అసలు వెళ్ళొద్దు, ఆ ఓల్డ్ మ్యాన్ చాలా డేంజరస్ వ్యక్తి, అతను భూత ప్రేతాలతో కమ్యూనికేట్ చేస్తాడు, అతనికి కొంచెం దూరంగా ఉండండి. వినయ్ ఒకవేళ అతని దగ్గరికి వెళ్ళి ఉంటే అతని ప్రాణం పోయిందని అర్థం చేసుకోండి అని అంటాడు. ఆ మాట వినగానే వీళ్ళందరూ కూడా చాలా భయపడిపోతారు. మరోపక్క ఆ ఓల్డ్ మ్యాన్ వినయ్ని తన భుజాల మీద వేసుకుని లోపలికి తీసుకువచ్చి కింద పడుకోబెట్టి వెంటనే లోపలికి వెళ్తాడు. ఆ ఓల్డ్ మ్యాన్ రూమ్ లోపల ఎవరితోనో మాట్లాడుతూ ఉంటాడు. కానీ నిజానికి ఆ రూమ్ లో ఎవ్వరూ ఉండరు. కానీ ఒక అమ్మాయి ఆ ఓల్డ్ మ్యాన్ అడిగిన క్వశ్చన్స్ కి సమాధానం చెప్తూ ఉంటుంది. అక్కడ ఉన్న వస్తువులు వాటంతట అవే కదులుతూ ఉంటాయి. సరిగ్గా అదే సమయంలో ప్రొఫెసర్ లోపలికి వచ్చి ఆ ఓల్డ్ మ్యాన్ ని చూసి, వినయ్ని నువ్వేం చేసావు, ఒకవేళ వినయ్కి ఏమైనా జరిగితే మాత్రం నిన్ను వదిలిపెట్టను అని అంటాడు. కానీ ఓల్డ్ మ్యాన్ తో మాట్లాడుతున్న ఆ అమ్మాయి ఆత్మకి ప్రొఫెసర్ అరవడం అస్సలు నచ్చదు. దాంతో సడన్ గా అక్కడ ఉన్న గ్లాస్ కింద పడి పగిలిపోతుంది. అప్పుడు ఆ ముసలి వ్యక్తి ఆ ఆత్మని చూసి, ఎందుకు అంత కోపంగా ఉన్నావు, వీళ్ళకేమీ తెలియదు, వాళ్ళని క్షమించు అని చెప్తాడు. ఇదంతా చూశాక ప్రొఫెసర్ సైలెంట్ గా అక్కడి నుంచి వెళ్లిపోతాడు. అందరూ కూడా ఆ ఓల్డ్ మ్యాన్ ఆత్మలతో మాట్లాడుతూ ఉన్నాడు అని నమ్ముతారు. కానీ ప్రొఫెసర్ కి అస్సలు నమ్మకం ఉండదు. ప్రొఫెసర్ కి ఆ ఓల్డ్ మ్యాన్ అందరినీ ఫూల్స్ ని చేస్తున్నాడు అని అనిపిస్తుంది. కొంచెం సేపటికి వినయ్కి స్పృహ వస్తుంది. అప్పుడు వినయ్, నేను ఓల్డ్ మ్యాన్ ని ఫాలో అవుతూ వెళ్ళాను, కానీ సడన్ గా నేను ఒక ప్లేస్ లో స్లిప్ అయి పడిపోయాను. అప్పుడు ఈ ఓల్డ్ మ్యానే నన్ను ఎత్తుకుని ఇక్కడికి తీసుకుని వచ్చాడు అని చెప్తాడు. ఆ మాటలు విన్న ప్రొఫెసర్ ఇందులో ఆ ఓల్డ్ మ్యాన్ తప్పు ఏమీ లేదు అని అర్థం చేసుకుంటాడు. వినయ్ తన షార్ట్ ఫిల్మ్ ని రియల్ గా చెయ్యాలి అనుకుంటూ ఉంటాడు. అందువల్ల భూత ప్రేతాల ఆత్మల గురించి వినయ్ ఆ ఓల్డ్ మ్యాన్ ని అడుగుతాడు. అప్పుడు ఆ ఓల్డ్ మ్యాన్, చనిపోయిన వారి ఆత్మలతో మాట్లాడడం అనేది అంత ఈజీ కాదు, దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ని ఫాలో అయ్యి భూత ప్రేతాలతో కమ్యూనికేట్ అవ్వాలి. ఈ డివైస్ ని యూస్ చేసి ఆత్మలతో కమ్యూనికేట్ అవ్వచ్చు అని చెప్తాడు. ఆ రోజు రాత్రి వినయ్ నిద్రపోతూ ఉండగా కెమెరామ్యాన్ విన్సీకి ఏవో శబ్దాలు వినిపిస్తాయి. దాంతో విన్సీ చాలా భయపడిపోతూ బెడ్ కిందకి చూస్తాడు. అక్కడ విన్సీకి ఒక అమ్మాయి రూపం కనిపిస్తుంది. దాంతో విన్సీ సైలెంట్ గా మొహం పక్కకి తిప్పుతాడు. అప్పుడే విన్సీకి వినయ్ భూతం లాగా మారి అతని మీద అటాక్ చేస్తున్నాడు అని అనిపించి విన్సీ గట్టిగా అరుస్తూ బయటికి పరుగు తీస్తాడు. వినయ్ కూడా గట్టిగా అరిచి బయటికి వస్తాడు. దాంతో ప్రొఫెసర్ వినయ్ని చూసి, నువ్వు ఆ ఓల్డ్ మ్యాన్ అడిగి ఆ భూత ప్రేతాల గురించి తెలుసుకుని వాటికి సంబంధించిన అన్ని విషయాలు నువ్వు విన్సీకి చెప్పావు, అందుకే మీరిద్దరూ రాత్రిపూట అరుస్తూ మా అందరి నిద్రకి డిస్టర్బ్ చేస్తున్నారు అని చెప్తాడు. దానికి విన్సీ మాత్రం నిజంగానే ఏదో ఒక ఆత్మ ఉందని ఫీల్ కలిగింది అని చెప్తాడు. దానికి ప్రొఫెసర్, యాజ్ పర్ సైన్స్ మీ మైండ్ అంతా కూడా ఆ ఓల్డ్ మ్యాన్ చుట్టూ, అతను చెప్పిన ఆత్మలో భూతాల చుట్టూ తిరుగుతుంది, అందువల్లే మీకు బెడ్ కింద ఏదో రూపం కనిపించింది, అంతేకాని ఈ భూతాలు ఆత్మలు అసలు లేవు. మీరందరూ ఒక పని చెయ్యండి, ముందు ఆ ఓల్డ్ మ్యాన్ చెప్పే మాటలు నమ్మడం ఆపేయండి, అతను మీ అందరినీ ఫూల్స్ ని చేస్తున్నాడు అని అంటాడు. కానీ వినయ్ మాత్రం ఇప్పటికీ ఆ ఓల్డ్ మ్యాన్ దగ్గర ఆత్మలతో మాట్లాడే పవర్ ఉంది అని అనిపిస్తుంది. ఆ తర్వాత ప్రొఫెసర్ కి ఇరిటేషన్ వచ్చి ఆ ఓల్డ్ మ్యాన్ తో డైరెక్ట్ గా, నా స్టూడెంట్స్ కి మీరు నిజంగా ఆత్మలతో మాట్లాడతారు అని అనిపిస్తుంది, కానీ నాకు నమ్మకం లేదు. ఒకవేళ మీరు నిజంగా భూతాలతో ఆత్మలతో కమ్యూనికేట్ అవ్వగలిగితే నా ముందు చేసి చూపించండి అని చెప్తాడు. అప్పుడు ఓల్డ్ మ్యాన్ ఒక ఓజో బోర్డుని తీసుకుని వచ్చి ఇచ్చి, మనం అందరం కలిసి ఈ ఓజో గేమ్ ని ఆడాలి, ఈ గేమ్ ని ఒకరు ఆడకూడదు, ఒకవేళ ఈ గేమ్ ని ఒకరు ఆడితే ఆ ఆత్మలు వాళ్ళని తమ వశం చేసుకుంటాయి అని చెప్తాడు. ఆ తర్వాత ప్రొఫెసర్ స్టూడెంట్స్ అయినటువంటి ఈ నలుగురు కూడా ఆ గేమ్ ఆడడానికి కూర్చుంటారు. అయితే ప్రొఫెసర్ మాత్రం గేమ్ ఆడకుండా పక్కన నిలబడి చూస్తూ ఉంటాడు. గేమ్ ని స్టార్ట్ చేసి ఈ నలుగురు స్టూడెంట్స్ ఈ రూమ్ లో ఎవరైనా ఉన్నారా, మాతో కమ్యూనికేట్ అవ్వాలనుకుంటున్నారని అడుగుతారు. కానీ వాళ్ళకి ఎటువంటి రెస్పాన్స్ రాదు. ఇదంతా చూసి ప్రొఫెసర్ జోక్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే అతనికి ఈ భూతాలు ఆత్మల మీద అస్సలు నమ్మకం ఉండదు. అలాగే వాటిని చూసి భయపడే రకం కూడా కాదు. కానీ ప్రొఫెసర్ స్టూడెంట్స్ మాత్రం ఆత్మల గురించి చాలా భయపడి వాటితో కమ్యూనికేట్ అవ్వడం కోసం ట్రై చేస్తారు. అయితే కొంచెం సేపటికి బోర్డు మీద కాయిన్ మూవ్ అవుతుంది. అంటే దాని అర్థం అక్కడ ఏదో ఒక ఆత్మ ఉంది అని అర్థం. అప్పుడే ఈ నలుగురు స్టూడెంట్స్ ఆ ఆత్మని చాలా క్వశ్చన్స్ అడుగుతారు, కానీ ఎటువంటి ఆన్సర్ రాదు. దాంతో ప్రొఫెసర్ మళ్ళీ నవ్వుతాడు. ఆ ఓల్డ్ మ్యాన్ ఏదో అబద్ధం చెప్తున్నాడు, మీరు కూడా పిచ్చోళ్ళలాగా ఇంకా కూర్చొని ఆ గేమ్ని ఆడుతున్నారా అని చెప్పి ఆ గేమ్ని స్టాప్ చేస్తాడు. అందువల్ల ఈ గేమ్ ఇన్కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత రోజు ప్రొఫెసర్ కి ఏంజలినా రూమ్ లో ఒక లెటర్ దొరుకుతుంది. ఆ లెటర్ లో ఏంజలినా, నాకు బ్రతకాలనే ఆశే లేదు, నేను చనిపోవాలనుకుంటున్నాను అని రాసి ఉంటుంది. ఆ లెటర్ ని చదివే ప్రొఫెసర్ చాలా భయపడిపోయి వెంటనే ఏంజలినాని వెతుకుతూ ఉంటాడు. చివరిగా ఏంజలినా ఒక పెద్ద కొండ మీద నిలబడి కిందకి దూకడానికి రెడీ అవుతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో ప్రొఫెసర్ అక్కడికి వెళ్లి ఆమెను ఆపి తనని బాగా తిడుతూ, ఎందుకు ఇలాంటి పిచ్చి పని చేస్తున్నావు అంటూ తిడతాడు. అప్పుడు ఏంజలినా వెక్కి వెక్కి ఏడుస్తూ ప్రొఫెసర్ ని హగ్ చేసుకుంటుంది. అప్పుడు కెవిన్ ఇదంతా చూసి చాలా సాడ్ గా ఫీల్ అవుతాడు. ఎందుకంటే కెవిన్ ఏంజెలినాకి ప్రపోజ్ చేయడం కోసమే వచ్చి ఉంటాడు. ఆ తర్వాత ప్రొఫెసర్ ఏంజెలినాని నువ్వెందుకు ఇలాంటి పిచ్చి డిసిషన్ తీసుకున్నావు అని అడుగుతాడు. దానికి ఏంజెలినా తన ఫ్లాష్ బ్యాక్ గురించి చెప్పడం మొదలు పెడుతుంది. ఏంజెలినా చిన్నప్పుడే ఏంజెలినా నాన్న చనిపోయి ఉంటాడు. ఆ తర్వాత ఏంజెలినా అమ్మ ఒక వ్యక్తిని తన పార్ట్నర్ గా సెలెక్ట్ చేసుకుని ఉంటుంది. కానీ ఇద్దరు పెళ్ళైతే చేసుకుని ఉండరు. అయితే ఆ వ్యక్తి చూపు ఏంజెలినా మీద కూడా ఉంటుంది. అతను ఏంజెలినా అమ్మకు ఎక్కువగా డ్రింక్ తాగించి ఆమె స్పృహ కోల్పోగానే అతను ఏంజెలినాని అబ్యూస్ చేస్తూ ఉంటాడు. అలా చాలా సంవత్సరాలు గడిచిపోతుంది. ఏంజెలినా పెరిగి పెద్దయినా కూడా ఆ వ్యక్తి ఏంజెలినాతో అలా బిహేవ్ చేస్తూ ఉంటాడు. అయితే ఏంజెలినా మాత్రం అతను తనని బలవంతం చేస్తున్నాడు అనే విషయం ఎప్పుడూ కూడా తన అమ్మకి చెప్పి ఉండదు. కానీ నిజానికి ఏంజెలినా అమ్మకి ముందు నుంచి అంతా తెలిసి ఉంటుంది. కానీ ఏంజెలినా అమ్మ ఆ వ్యక్తికి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడదు. ఏంజెలినాని కాపాడాలి అని కూడా తన అమ్మ ట్రై చేసి ఉండదు. స్టోరీ ప్రెజెంట్ కి వస్తుంది. ప్రొఫెసర్ ఏంజెలినాని చూసి ఆ వ్యక్తి అంతగా టార్చర్ చేసి నిన్ను అబ్యూస్ చేసినప్పుడు నువ్వు పోలీసులకి ఎందుకు కంప్లైంట్ చేయలేదు అని అడుగుతాడు. దానికి ఏంజెలినా, ఒకవేళ పోలీసులు ఆ వ్యక్తిని పట్టుకుని తీసుకుని వెళితే మా అమ్మ పరిస్థితి ఏమిటి, మేము ఎలా సర్వైవ్ అవుతాం, అందువల్ల నేను ఆ భయంతోనే సైలెంట్ గా అయ్యాను. కానీ అలాంటి లైఫ్ ని జీవించడం కంటే నాకు చనిపోవడం బెటర్ అనిపించింది. ఈ ప్రాసెస్ లోనే మీరు ఈ షార్ట్ ఫిల్మ్ ప్రాజెక్ట్ లో నన్ను ఇన్వాల్వ్ చేశారు. ఆ తర్వాత నేను మీ అందరితో ఇక్కడికి వచ్చాను. కనీసం నేను వన్ వీక్ అయినా ప్రశాంతంగా జీవించాలి అనుకున్నాను. కానీ నేను తిరిగి మళ్ళీ ఆ నరకంలోకి వెళ్ళాలి అనుకోవడం లేదు. అందువల్లే నేను చనిపోవాలనుకుంటున్నాను అని చెప్తుంది. దానికి ప్రొఫెసర్ ఏంజెలినాకి చాలా ధైర్యాన్ని ఇస్తాడు. అందువల్ల ఏంజెలినా తన నిర్ణయాన్ని కూడా మార్చుకుంటుంది. మరోపక్క కెవిన్ ఏంజెలినా ప్రొఫెసర్ ని లవ్ చేస్తుంది అని చాలా బాధపడుతూ ఏడుస్తూ మందు తాగుతూ ఆ మత్తులో ఉంటాడు. అప్పుడే అక్కడ ఆ రూమ్ లో ఉన్న వస్తువులు, కబోర్డ్ లో ఉన్న వస్తువులు వాటంతట అవే మూవ్ అవ్వడం, బుక్స్ అన్ని గాల్లోకి ఎగరడం లాంటి దృశ్యాలన్నీ జరుగుతాయి. అప్పుడు ఒక రూపం కెవిన్ ని చంపడానికి ట్రై చేస్తుంది. దాంతో ఆ శబ్దం విని అందరూ కూడా అక్కడికి వస్తారు. ఆ ఆత్మ అందరి మీద బుక్స్ ని పడేసి వాళ్ళ మీద కూడా దాడి చేస్తుంది. ఫైనల్ గా ఆ ఆత్మ తన రూపంలో అందరి ముందుకు వచ్చి నిలబడుతుంది. అది ఒక లేడీ ఆత్మ. ఆ తర్వాత అందరూ కలిసి ఎలాగో అలా కెవిన్ ని కాపాడి బయటికి తీసుకుని వస్తారు. వెంటనే ఇదే విషయాన్ని వాళ్ళందరూ కలిసి ఆ ఓల్డ్ మ్యాన్ కి చెప్తారు. అప్పుడు ఆ ఓల్డ్ మ్యాన్ వాళ్ళని చూసి, మీరు ఆ ఓజో గేమ్ ని ఆడి ఆ ఆత్మని ఇక్కడికి పిలిచారు, కానీ గేమ్ ని కంప్లీట్ చేయకుండానే వదిలేయడం వల్ల ఆ ఆత్మ ఇక్కడే ఉంది. ఒకవేళ ఆ ఆత్మని తిరిగి పంపించాలి అంటే ఆ గేమ్ ని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది అని అంటాడు. ఆ మాటలు విన్న ప్రొఫెసర్ కి ఇప్పుడు ఆ ఓల్డ్ మ్యాన్ మాటల మీద నమ్మకం కలుగుతుంది. అలాగే అందరూ గేమ్ ని ఆడడం మొదలుపెట్టి ఒకవేళ ఇక్కడ ఎవరైనా ఉంటే మీ పేరు చెప్పండి అని అడుగుతారు. అప్పుడు ఆ ఆత్మ తన పేరు గాయత్రి అని చెప్తుంది. మీ వయసు ఎంత అని అడిగినప్పుడు దానికి గాయత్రి ఇరవై మూడు అని చెప్తుంది. అంటే దాని అర్థం ఆమె ఇరవై మూడు సంవత్సరాల వయసు ఉన్నప్పుడే చనిపోయి ఉంటుంది. మీరెలా చనిపోయారు అని అడుగుతారు. దానికి గాయత్రి మర్డర్ అని చెప్తుంది. ఆ మాట విని అందరూ కూడా చాలా షాక్ అవుతారు. ఆ తర్వాత అందరూ మీరు ఎక్కడి నుంచి వచ్చారో అని అడుగుతారు.
అప్పుడు గాయత్రి ఆత్మ తన కంప్లీట్ అడ్రస్ ని చెప్తుంది. ఇదంతా విని చాలా భయపడిపోతారు. ఆ తర్వాత అందరూ కూడా ఇక్కడి నుంచి వెంటనే పారిపోవాలి అని ఆలోచిస్తారు. కానీ ఆ ఆత్మ మాటి మాటికి హెల్ప్ హెల్ప్ అని బోర్డు మీద రాస్తుంది. కానీ అందరూ కూడా ఈ గేమ్ ని మళ్ళీ మధ్యలోనే ఆపేస్తారు. అంటే ఆ ఆత్మ చెప్పిన దాని ప్రకారం తన పేరు గాయత్రి, వయసు ఇరవై మూడు సంవత్సరాలు, తనని ఎవరో మర్డర్ చేశారు. ఇప్పుడు ఆ గాయత్రి ఆత్మ తన పగని తీర్చుకోవడానికి వచ్చి ఉంటుంది. ఆ తర్వాత ఆ ఓల్డ్ మ్యాన్ అందరినీ చూసి మనం ఆ గాయత్రికి హెల్ప్ చేసి తీరాలి అని చెప్తాడు. ఆ ఓల్డ్ మ్యాన్ చెప్పిన మాటలు విన్న ఆ ప్రొఫెసర్ మరియు తన నలుగురు స్టూడెంట్స్ కలిసి ఆ ఆత్మ చెప్పిన ఆ అడ్రస్ కి వెళ్తారు. నిజానికి అక్కడ గాయత్రి ఇల్లు ఉంటుంది. ఆ తర్వాత గాయత్రి పేరెంట్స్ వాళ్ళని చూసి మేము ఎవరికీ ఏ చెడు చేయలేదు, కానీ మా ఫ్యామిలీ ఫైనాన్షియల్ కండిషన్స్ బాగోలేక మేము గాయత్రిని జాబ్ కి పంపించాల్సి వచ్చింది. అక్కడ ఏం జరిగిందో మాకు తెలియదు, మా అమ్మాయి చనిపోయింది అని చెప్పి ఏడుస్తారు. ఆ తర్వాత గాయత్రి పేరెంట్స్ మాటలు విని ప్రొఫెసర్ మరియు తన స్టూడెంట్స్ అందరూ కలిసి ఎలాగో అలా గాయత్రికి మనం హెల్ప్ చేయాలి అని డిసైడ్ అయ్యి తిరిగి వెళ్లి మళ్ళీ ఆ ఓజో బోర్డుని ఓపెన్ చేసి గాయత్రి ఆత్మని అసలు నీకేం జరిగింది అని అడుగుతారు. అప్పుడు వరకు నార్మల్ గా ఉన్న ఏంజలినా సడన్ గా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ని చేంజ్ చేస్తుంది. అంటే గాయత్రి ఆత్మ ఏంజలినా బాడీలోకి వచ్చేస్తుంది. ఆ తర్వాత గాయత్రి తన స్టోరీని చెప్పడం మొదలు పెడుతుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. గాయత్రి ఫ్యామిలీ చాలా సంతోషంగా ఉంటుంది. అంతా నార్మల్ గా జరిగిపోతున్న సమయంలో ఏదో ఒక కారణంగా గాయత్రి ఫ్యామిలీ ఫైనాన్షియల్ కండిషన్ పాడవుతుంది. అందువల్లే గాయత్రి జాబ్ చేయాల్సి వచ్చి ఉంటుంది. గాయత్రి ఒక కంపెనీలో యాడ్ ఫిల్మ్ కంపెనీలో రిసెప్షనిస్ట్ గా వర్క్ చేస్తూ ఉంటుంది. దీప్తి అనే పేరు గల ఒక లేడీ ఇంకా ముగ్గురు మగవాళ్ళు ఆ కంపెనీకి ఓనర్స్ గా ఉంటారు. పెద్ద పెద్ద బ్రాండ్స్ వాళ్ళకి క్లయింట్స్ గా ఉంటారు. అందువల్ల వీళ్ళు వాళ్ళ క్లయింట్స్ కి మోడల్స్ ని సెలెక్ట్ చేసి ఒక క్రియేటివ్ యాడ్ ని షూట్ చేసి ఇస్తూ ఉంటారు. వాళ్ళ కంపెనీలో కార్తిక్ అనే పేరు గల యాడ్ ఫిల్మ్ మేకర్ కూడా ఉంటాడు. అప్పుడే అతనికి ఒక కొత్త బ్రాండ్ యాడ్ చేయాల్సి ఉంటుంది. అందువల్ల అతను తన యాడ్ కోసం ఒక కొత్త మోడల్ ని కూడా వెతుకుతూ ఉంటాడు. అప్పుడే కార్తిక్ చూపు రిసెప్షనిస్ట్ గా ఉన్నటువంటి గాయత్రి మీద పడుతుంది. అలాగే కార్తిక్ కి ఈమె నా యాడ్ కి సూట్ అవుతుంది అని అనిపిస్తుంది. అందువల్ల కార్తిక్ వెంటనే దీప్తికి కాల్ చేసి బయట మోడల్స్ కోసం వెతకవలసిన అవసరం లేదు, నా యాడ్ ఫిల్మ్ కోసం మన రిసెప్షన్ లో పనిచేసే గాయత్రి సరిపోతుంది అని చెప్తాడు. ఆ తర్వాత దీప్తి దీని గురించి గాయత్రితో మాట్లాడుతుంది. కానీ గాయత్రి మాత్రం మా ఫ్యామిలీ మెంబర్స్ చాలా స్ట్రిక్ట్, వాళ్ళకి నేను మోడల్ అవ్వడం అసలు ఇష్టం లేదు, అందువల్ల నేను ఈ పని చేయలేను అని చెప్తుంది. కానీ దీప్తి గాయత్రికి నువ్వు ప్రస్తుతం నీ ఫ్యామిలీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కోసమే కదా జాబ్ చేస్తున్నావు, ప్రస్తుతం నీకు దొరికే శాలరీ కంటే నువ్వు ఈ మోడలింగ్ చేస్తే నీకు త్రీ టైమ్స్ ఎక్కువ శాలరీ దొరుకుతుంది, నువ్వు మోడలింగ్ చేస్తే నీకు చాలా బెనిఫిట్ అవుతుంది, నీకు నచ్చని వర్క్ నీకు ఇవ్వం, నీకు నచ్చిందే ఇస్తామని గాయత్రికి నచ్చజెప్తుంది దీప్తి. ఆ మాటలు విని గాయత్రి ఆ యాడ్ ఫిల్మ్లో యాక్ట్ చేయడానికి ఒప్పుకుని మోడలింగ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. అప్పటి నుంచి గాయత్రి లైఫ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అలా షూటింగ్ మధ్యలోనే గాయత్రి కార్తిక్ల మధ్య లవ్ స్టార్ట్ అవుతుంది. ఇద్దరు పెళ్లి కూడా చేసుకుంటారు. గాయత్రి చాలా హ్యాపీగా తన మ్యారేజ్ లైఫ్ని స్టార్ట్ చేస్తుంది. ఆ తర్వాత ఒకసారి గాయత్రి షూటింగ్ కోసం వేరే సిటీకి వెళ్లాల్సి వస్తుంది. అప్పుడు గాయత్రి కార్తిక్ కాల్ చేసి నీ కోసం ఒక సర్ప్రైజ్ వెయిట్ చేస్తుంది అని చెప్తుంది. కార్తిక్ ఏంటా సర్ప్రైజ్ అని అడుగుతాడు. దానికి గాయత్రి ఆ సర్ప్రైజ్ ఏమిటో నేను నీకు రేపు చెప్తాను అని అంటుంది. ఆ తర్వాత గాయత్రికి ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. గాయత్రి ఆత్మ అంతవరకే తన స్టోరీని చెప్తుంది. కానీ ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పి ఉండదు. ఆ తర్వాత రోజు ప్రొఫెసర్ మరియు తన స్టూడెంట్స్ అందరూ తిరిగి మళ్ళీ సిటీకి వస్తారు. కాలేజీలో కెవిన్ సాడ్ గా ఉండడం చూసి ఏంజలినా కెవిన్ ని చూసి నువ్వేం ఆలోచిస్తున్నావో అలాంటిదేమీ లేదు, నేను ప్రొఫెసర్ సార్కి నా గతాన్ని చెప్పాను, దానివల్ల నేను కొంచెం ఎమోషనల్ అయ్యాను తప్ప అంతకు మించి ఏమీ లేదు, నా గతాన్ని నేను ఎవ్వరికీ షేర్ చేసుకోలేను, ప్లీజ్ నన్ను క్షమించు అని చెప్తుంది. ఏంజలినా మాటల వల్ల కెవిన్ కి తన మీద ఏంజలినాకి అసలు ఇంట్రెస్ట్ లేదు అని అర్థం అవుతుంది. ఆ తర్వాత వాళ్ళ కాలేజీకి ఒక ad film director chief guest గా వస్తాడు. అతను ఎవరో కాదు, కార్తిక్ నే. ఈ నలుగురు కార్తిక్ ని చూసి చాలా షాక్ అవుతారు, ఎందుకంటే ఇతనే గాయత్రిని మోడల్ గా చేసి ఉంటాడు. ఆ తర్వాత ప్రొఫెసర్ మరియు తన నలుగురు స్టూడెంట్స్ కలిసి కార్తిక్ ముందు గాయత్రి నటించిన ఆ యాడ్ ని ప్లే చేస్తారు. ఆ యాడ్ ని చూడగానే కార్తిక్ చాలా బాధపడి వెంటనే కార్తిక్ అక్కడి నుంచి లేచి బయటికి వస్తాడు. దాంతో ప్రొఫెసర్ మరియు తన స్టూడెంట్స్ కార్తిక్ దగ్గరికి వెళ్ళి మీరెందుకు గాయత్రిని చంపేశారని అడుగుతారు. దానికి కార్తిక్ నేను గాయత్రిని చంపలేదు అని చెప్తాడు. ఆ తర్వాత కార్తిక్ తన ఇంట్లో ఉండి తాగుతూ ఉండగా న్యూస్ లో దీప్తి మర్డర్ చేయబడింది, అలాగే సీసీటీవీ ఫుటేజ్ లో ఒక వ్యక్తి ఇంటి నుంచి బయటికి వెళ్లడం కనిపిస్తుంది అని చూపిస్తారు. దాంతో కార్తిక్ వెంటనే ప్రొఫెసర్ కి కాల్ చేసి మీతో నేను అర్జెంట్ గా మాట్లాడాలి అని చెప్తాడు. ఆ తర్వాత ప్రొఫెసర్ తన స్టూడెంట్స్ తో కలిసి కార్తిక్ ఇంటికి వెళ్తాడు. ఆ కార్తిక్ ఇంట్లో గాయత్రి బ్రదర్ కూడా ఉంటారు. అప్పుడు గాయత్రి తన స్టోరీని చెప్పడం మొదలు పెడుతుంది. ఆ తర్వాత గాయత్రి బ్రదర్ నేను దీప్తి దగ్గరికి వెళ్లి గాయత్రిని ఎందుకు చంపావు అని అడిగాను. దానికి అప్పుడు దీప్తి చాలా భయపడిపోయి దీప్తి వెంటనే గాయత్రి బ్రదర్ కి చాలా ఇంజెక్షన్స్ ఇచ్చి అతన్ని ఒక మెంటల్ హాస్పిటల్ కి పంపిస్తుంది. కానీ గాయత్రి బ్రదర్ మెంటల్ హాస్పిటల్ నుంచి పారిపోయి దీప్తిని చంపాలనే ఆమె ఇంటికి వెళ్తాడు. కానీ దీప్తి అప్పటికే చనిపోయి ఉంటుంది. ఆమె డెడ్ బాడీని చూసి బయటికి వచ్చేస్తాడు. సేమ్ అదే సీసీటీవీ కెమెరాలో కూడా రికార్డ్ అయి ఉంటుంది. ఆ తర్వాత గాయత్రి బ్రదర్ నేను దీప్తిని చంపలేదు అని చెప్తాడు. ఆ తర్వాత దీప్తి అంత్యక్రియలకి మిగిలిన ఆ ముగ్గురు ఓనర్స్ కూడా వస్తారు. కార్తిక్ రిక్వెస్ట్ చేసినందుకు ప్రొఫెసర్
ఆ ముగ్గురు పార్ట్నర్స్ లో ఒకరిని గాయత్రి గురించి ఎంక్వైరీ చేస్తాడు. ఆ పార్ట్నర్ పేరు అరవింద్. ఆ తర్వాత ప్రొఫెసర్ అరవింద్ ని దీప్తి గాయత్రి మర్డర్స్ గురించి అడుగుతాడు.
కానీ అతను ప్రొఫెసర్కి ప్రాపర్గా ఆన్సర్ ఇవ్వకుండానే వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కెవిన్ మరియు వినయ్ మెంటల్ హాస్పిటల్కి వెళ్లి గాయత్రి బ్రదర్ని ఈ హాస్పిటల్లో ఎవరు అడ్మిట్ చేశారో అని అడుగుతారు. అప్పుడు అక్కడ ఉన్న డాక్టర్ వాళ్ళని చూసి అరవింద్ అడ్మిట్ చేశారు అని చెప్తాడు. ఆ తర్వాత కెవిన్ మరియు వినయ్లు అరవింద్ని కలవడానికి వెళ్ళగా అక్కడ ఆల్రెడీ ఎవరో అరవింద్ని కూడా చంపేసి ఉంటారు. దాంతో కెవిన్ మరియు వినయ్లు ఇద్దరు ఇదంతా చూసి చాలా కంగారు పడిపోతారు. మరో పక్క మెంటల్ హాస్పిటల్లోని డాక్టర్ వినయ్ మరియు కెవిన్ ల ఫోటోని తీసి అరవింద్ పార్ట్నర్ కి పంపించి ఒకవేళ ఈ ఇద్దరిని ఎంక్వైరీ చేస్తే బహుశా అరవింద్ ని ఎవరు చంపారో తెలుస్తుంది అని చెప్తాడు. మరోపక్క ప్రొఫెసర్ గాయత్రి బ్రదర్ ని చూసి నువ్వే దీప్తి మరియు అరవింద్ని చంపావా అని అడుగుతూ ఉంటాడు. అదే సమయంలో అరవింద్ పార్ట్నర్ ప్రొఫెసర్ కి కాల్ చేసి నీ ఇద్దరు స్టూడెంట్స్ నా దగ్గర ఉన్నారు, గాయత్రి బ్రదర్ ని నాకు అప్పగించి నీ ఇద్దరు స్టూడెంట్స్ ని తీసుకుని వెళ్ళు అని చెప్తాడు. దాంతో ప్రొఫెసర్ అరవింద్ పార్ట్నర్ చెప్పిన ఆ ప్లేస్ కి గాయత్రి బ్రదర్ ని తీసుకుని వెళ్తాడు. అప్పుడు వాళ్ళ మధ్య ఫైట్ జరుగుతుంది. అప్పుడే ఏంజలినా బాడీలోకి గాయత్రి ఆత్మ వచ్చి అందరినీ చంపేస్తుంది. ఈ సంఘటనలో యాడ్ ఫిలిం థర్డ్ పార్ట్నర్ కూడా చనిపోతాడు. ఇప్పుడు ఓన్లీ ఒక్క పార్ట్నర్ మాత్రమే బ్రతికి ఉంటాడు. ఆ తర్వాత ఆ ఓల్డ్ మ్యాన్ గాయత్రి ఆత్మను చూసి నువ్వు ఏంజలినా పర్మిషన్ లేకుండా ఆమె బాడీలోకి ఎలా ఎంటర్ అయ్యావు, నిన్ను ఎవరు చంపారు, ఒకవేళ నువ్వు పూర్తి స్టోరీ చెప్పకపోతే నీకు మేము ఎలా హెల్ప్ చేయగలం అని అడుగుతాడు. అప్పుడు ఏంజలినా బాడీలో ఉన్న గాయత్రి ఆత్మ ఆ రోజు ఓజా బోర్డు మీద గేమ్ ని సెకండ్ టైం కూడా కంప్లీట్ చేయకుండా వెళ్లిపోయారు. కానీ ఆ రోజు రాత్రి ఏంజలినా ఒంటరిగా బోర్డు దగ్గరకు వచ్చి గేమ్ ఆడింది. ఆ తర్వాత నాతో కమ్యూనికేట్ అయిన ఏంజలినా నాకు బ్రతకాలని లేదు, కానీ నువ్వు నా శరీరంలో ఉండి నీ కోరికని తీర్చుకోవాలి అంటే తీర్చుకో అని చెప్పి నా ఆత్మని తన శరీరంలోకి రానిచ్చింది. ఆ తర్వాతే నేను ఏంజలినా బాడీలో నుంచి ఆ యాడ్ ఫిల్మ్ పార్ట్నర్స్ మీద ప్రతీకారం తీర్చుకోవడం మొదలు పెట్టాను అని చెప్తుంది. అప్పుడు గాయత్రి ఆత్మ తనకి అసలు ఏం జరిగిందో, తనని ఎలా చంపారో చెప్పడం మొదలు పెడుతుంది. గాయత్రి షూటింగ్ కోసం వేరే సిటీకి వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి గాయత్రి దగ్గరికి వచ్చి నా ఫ్యామిలీ కండిషన్ బాగోలేదు, ప్లీజ్ నాకు ఏదో ఒక మంచి పని ఇప్పించండి అని రిక్వెస్ట్ చేస్తుంది. గాయత్రి కూడా ఆ అమ్మాయికి హెల్ప్ చేస్తాను అని ప్రామిస్ చేస్తుంది. అయితే అదే రోజు సాయంత్రం ఆ కంపెనీ పార్ట్నర్స్ గాయత్రిని పార్టీకి ఇన్వైట్ చేస్తారు. కానీ గాయత్రి మాత్రం పార్టీకి రాలేను అని ఏదో ఒక కారణం చెప్పి రిజెక్ట్ చేస్తుంది. కానీ ఆ పార్ట్నర్స్ గాయత్రి ప్లేస్ లో ఆ అమ్మాయిని బలవంతం చేస్తారు. కరెక్ట్ టైంలో గాయత్రి అక్కడికి వచ్చి వాళ్ళ నుంచి ఆ అమ్మాయిని కాపాడుతుంది. అప్పుడు ఆ పార్ట్నర్స్ గాయత్రి మీద అటాక్ చేయడం మొదలు పెడతారు. అయితే గాయత్రి ఎలాగో అలా ఆ అమ్మాయిని తీసుకుని తన కారులో వెళుతూ ఉండగా ఆ పార్ట్నర్స్ అందరూ ఒక టెంపో సహాయంతో గాయత్రి కారుకి యాక్సిడెంట్ చేయిస్తారు. ఆ యాక్సిడెంట్ లో ఆ అమ్మాయి గాయత్రి ఇద్దరు కూడా చనిపోతారు. ఈ విధంగా గాయత్రి చనిపోయి ఉంటుంది. అందువల్లే గాయత్రి ఆ యాడ్ కంపెనీ పార్ట్నర్స్ అందరినీ కూడా చంపాలి అనుకుంటూ ఉంటుంది. ఇదంతా విన్న తర్వాత ఆ ఓల్డ్ మ్యాన్ ఒకవేళ గాయత్రి ఆత్మని ఏంజలినా బాడీలో నుంచి తొందరగా బయటికి రప్పించకపోతే ఖచ్చితంగా ఆ యాడ్ కంపెనీ ఫోర్త్ పార్ట్నర్ ని కూడా చంపేస్తుంది అని అర్థం చేసుకుంటాడు. అప్పుడు గాయత్రి ఆత్మ మాత్రం నాకు ఏంజలినానే తన బాడీలో ఉండడానికి పర్మిషన్ ఇచ్చింది, అందువల్ల నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్తుంది. అయితే ఓల్డ్ మ్యాన్ మాత్రం ఏంజలినాని లేపి నువ్వు నీ శరీరంలో నుంచి తనని వెళ్లిపోమని చెప్పు, అప్పుడే గాయత్రి ఆత్మ వెళ్లిపోతుంది అని చెప్తాడు. కానీ ఏంజలినా మాత్రం నాకు ఈ శరీరం అవసరం లేదు, కనీసం నా బాడీ వల్ల గాయత్రి కోరికైనా తీరాలి అని నేను బలంగా అనుకుంటున్నాను, అందువల్ల నేను నా బాడీలో నుంచి గాయత్రి ఆత్మని వెళ్ళమని చెప్పను అని అంటుంది. అయితే ఆ ఓల్డ్ మ్యాన్ మాత్రం ఏవో కొన్ని పూజలు చేసి గాయత్రి ఆత్మని ఏంజలినా బాడీలో నుంచి బయటకు పంపించడానికి చాలా ట్రై చేస్తాడు. కానీ ఆ ప్రయత్నం అస్సలు సక్సెస్ కాదు. అప్పుడు ఆ ఓల్డ్ మ్యాన్ కి గాయత్రి కోరిక తీరకుండా ఏంజలినా బాడీలో నుంచి అస్సలు బయటికి రాదు అని అర్థం అవుతుంది. మరో పక్క ఆ యాడ్ కంపెనీ లాస్ట్ ఓనర్ చర్చికి వెళ్లి ఫాదర్ ని కలిసి గాయత్రి ఆత్మ నన్ను చంపాలని చూస్తుంది, ప్లీజ్ నన్ను ఏదో ఒకటి చేసి కాపాడండి అని రిక్వెస్ట్ చేస్తాడు. అప్పుడు ఆ ఫాదర్ సరే నేను నిన్ను సేవ్ చేసే ఒక వ్యక్తి దగ్గరికి తీసుకుని వెళ్తాను అని చెప్పి ఆ యాడ్ ఫిల్మ్ ప్రొడ్యూసర్ ని కారులో కూర్చోబెట్టుకుని ఎక్కడికో తీసుకుని వెళ్తూ ఉంటాడు. కానీ ట్విస్ట్ ఏమిటి అంటే చర్చి ఫాదర్ అప్పుడే చర్చి లోపల నుంచి బయటికి వచ్చి కారులో వెళుతున్న ఆ కంపెనీ ఓనర్ ని చూసి ఇతను నన్ను కలవడానికి వచ్చి కలవకుండానే ఎందుకు తిరిగి వెళ్లిపోతున్నాడు అని అనుకుంటాడు. ఆ తర్వాత కారు కొంచెం దూరం వెళ్లి ఆగుతుంది. వెంటనే కారులో నుంచి బ్లడ్ కిందకి ఫ్లో అవుతూ ఉంటుంది. అంటే గాయత్రి ఆత్మ ఫాదర్ రూపంలో వచ్చి ఆ పార్ట్నర్ ని చంపేసి ఉంటుంది.
ఆ విధంగా గాయత్రి ఆత్మ ఆ యాడ్ ఫిల్మ్ ప్రొడ్యూసర్స్ అయినటువంటి నలుగురు పార్ట్నర్స్ ని కూడా చంపేస్తుంది. ఈ విధంగా గాయత్రి ఆత్మ తన చావుకి కారణమైన నలుగురిని చంపేసి శాంతిస్తుంది. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.